జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన జమ్మికుంట పరిధిలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంట నందు వైద్య రంగంలో అత్యంత అనుభవం కలిగిన వైద్య నిపుణులు డాక్టర్ జడల శ్రీవిద్య ప్రముఖ గైనకాలజిస్ట్ గారిచే స్త్రీలకు అన్ని రకాల వైద్య సేవలు అందించబడును. డాక్టర్ శ్రీవిద్య గారు గత ఇరవై మూడు సంవత్సరాలుగా గైనకాలజీ సేవలు అందిస్తూ ఇప్పుడు మన జమ్మికుంటలో ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందుబాటులో ఉండెదరు. మగవారిలో మరియు ఆడవారిలో సంతాన లోపం, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నవారు normal delivery, caesarean delivery, periods problem, P C O D మరియు గర్భసంచి సమస్యలతో పాటు మరియు ఇతర ఏ సమస్యలకైనా సంప్రదించండి. ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ జమ్మికుంట. మా హాస్పిటల్ నందు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నవారికి మరియు ఎన్పీడీసీఎల్ ఉద్యోగులకు క్యాష్లెస్ వైద్య సౌకర్యం కలదు మరియు స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగులకు రీఎంబర్స్మెంట్ సౌకర్యం కలదు. మరిన్ని వివరాలకు మరియు కన్సల్టేషన్ కోసం ఈ రోజు సంప్రదించండి. Aditya multi speciality hospital, Jammikunta.
అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించారంటూ ఎంపీడీఓ కార్యాలయం ఎదుట మడిపల్లి గ్రామానికి చెందిన మహిళలు నిరసన వ్యక్తం చేశారు. జమ్మికుంట మండలం మడిపల్లి గ్రామానికి చెందిన మహిళలు ఎంపీడీఓ కార్యాలయం ఎదుట బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. మడిపల్లి గ్రామంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు అర్హులైన వారికి ఇండ్లు కేటాయించకుండా అనర్హులకు ఇల్లు కేటాయించారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇందిరమ్మ కమిటీలో ఉన్న సభ్యులు వారికి దగ్గరగా ఉన్న వారికి గతంలో ఇల్లున్నప్పటికీ వారికే ఇల్లు కేటాయించడం జరిగిందని, నిజమైన లబ్ధిదారులను ఎంపిక చేయడంలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు పూర్తిగా విఫలమయ్యారని ఆరోపించారు. అర్హులను గుర్తించి తగు న్యాయం చేయాలని ఎంపీడీఓ భీమేష్కు వినతిపత్రం అందజేశారు.
సార్ మాది మడిపెల్లే. ఇందిరమ్మ ఇళ్ళ కోసం వచ్చినాం సార్. ఐదుగురిని ఎంటీ సభ్యులుగా ఐదుగురిని ఎంచుకున్నారట మా ఊళ్ళో. వాళ్ళకు దగ్గర దగ్గర వాళ్ళకే ఇచ్చుకున్నారు, అర్హులకు ఇయ్యలేదు సార్. నా వెనుక ఉన్న వాళ్ళందరికీ ఇండ్లు లేవు. ఇండ్ల కోసం వచ్చినాం మేము. మాకు న్యాయం చేయాలని ఇక్కడ దాకా వచ్చినాం. నా భర్తకు కూడా క్యాన్సర్ వచ్చింది సార్. గవర్నమెంట్ నుంచి గింత సాయం కూడా చేయలేదు, రూపాయి కూడా చెందలేదు. కనీసం ఇల్లు కూడా ఈ ఎంచుకున్న వాళ్ళు ఐదుగురు కూడా వాళ్ళకి ఎరికే, నా సమక్ష నా సమక్ష నా ఎనుకున్న సమక్ష అందరికి ఎరికే, వాళ్ళకి ఎరికే. కనీసం మాకు ఇండ్లు అన్నా చెందనీయలేదు సార్. ఇండ్ల కోసం అన్నా మేము అడుగుతామని వచ్చినాం సార్. మాకు ఇండ్లు కావాలి, ఇప్పియాలి. మేము బాగా నిరుపేదలం సార్. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఎవరు ఉన్నోళ్ళు ఎవరు లేనోళ్ళు చూసుకోండి. ఉన్నోళ్ళకు వచ్చినాయి, లేనోళ్ళకు పక్కకు పెట్టండి పెట్టిల్లు సార్. వాళ్ళకి నచ్చిన వాళ్ళకే ఇచ్చుకున్నారు, అర్హులను పక్కకు పెట్టిల్లు సార్.
కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు.
మూడు వందల మందికి ముప్పై మందికి రా దగ్గర ఇంటి దగ్గర వాళ్ళకే రాపించుకున్నారు. మమ్మల్ని పక్కకు దొబ్బారు. మమ్మల్ని పక్కకు దొబ్బితే మా బాధ ఏంది? మాకు ఎవరు రాస్తారు? మాకు ఇంట్లో బాధలు ఎవరు తీర్పాలి? మరి మేము ఓట్లు ఎత్తలేమా? మేము ఎలక్షన్లో లేమా అని మేము అందరినీ అడిగినాం. నిన్న నిలదీసి అడిగితే వాళ్ళ ఆరుగురు ఏందో కమిటీ పెట్టుకొని మమ్మల్ని కాదా అని కమిటీ పెట్టుకొని వాళ్ళకు వాళ్ళే రాసుకొని వాళ్ళకు వాళ్ళే పక్కకు తొలగారు. మేము వీడికి వస్తామని వచ్చినాం సారు, మాకు ఏదన్నా మీరే తెలపాలని వచ్చినాం.
మాకు ఇండ్లు కావాలి, ఇండ్లు కావాలి మాకని.
మాకు న్యాయం కావాలి, మాకు ఇండ్లు కావాలి, ఇందిరమ్మ పథకం.